Welcome back to Mytho Ram. Me lovely Sita వచ్చేసింది. ఈరోజు మనం రామాయణంలో చాలామందికి తెలియని, బహుశా చరిత్ర పుటల్లో మరుగున పడిపోయిన ఒక సీక్రెట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. రాముడు, లక్ష్మణుడు, భరత, శత్రుఘ్నులు వీళ్లందరూ పుట్టకముందే అయోధ్య రాజభవనంలో ఒక చిన్నారి నవ్వులు విరిశాయి. ఆమె పేరే శాంత. అసలు ఆమె ఎవరు? దశరథుడికి కూతురు ఉంటే మరి రామాయణంలో ఆమె ప్రస్తావన ఎందుకు పెద్దగా లేదు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకునే ముందు మీకో చిన్న ఛాలెంజ్. ఈ కథను శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఈ వీడియో చివర్లో నేను ఈ కథ నుంచే ఐదు ప్రశ్నలడుగుతాను. కరెక్ట్గా ఆన్సర్ చేసిన వాళ్ళ పేర్లని నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తా. So don't miss it. ఇక లేట్ చేయక కథలోకి వెళ్ళిపోదాం. చిన్న పాజ్. అది త్రేతాయుగం నాటి మాట. సరయూ నది తీరాన సూర్యవంశపు రాజులు పాలించే అయోధ్య నగరం అప్పుడప్పుడే సుసంపన్నంగా మారుతోంది. ఆ రాజ్యాన్ని పాలించే దశరథ మహారాజు అంటే సామాన్యుడు కాదు. పది దిక్కులని జయించిన వీరుడు. సాక్షాత్తు దేవేంద్రుడికి స్నేహితుడు అంటే ఆయన రేంజ్ ఏంటో అర్థం చేసుకోండి. రాజ్యంలో కరువు లేదు, ప్రజల కళ్లలో కన్నీరు లేదు, అంతా సంతోషమే. కాని అందరి కష్టాలు తీర్చే ఆ రాజు గుండెలో మాత్రం చెప్పుకోలేని ఒక పెద్ద బాధగూడు కట్టుకుని ఉంది. అంత పెద్ద అంతఃపురంలో సంపద ఉంది, అధికారముంది. కాని నాన్న అని పిలిచే వారసుడు లేడు. సాయంత్రమైతే చాలు ఆ రాజభవనం నిశ్శబ్దంగా మారిపోయేది. కౌసల్యదేవి పూజగదిలో దీపం పెట్టి, అమ్మా గౌరీదేవి, ఈ రాజవంశం వెలగాలంటే ఒక బిడ్డ కావాలి తల్లి అని కన్నీరు పెట్టుకుంటే దశరథుడు ఆమె బాధ చూడలేక తనలో తను కుమిలిపోయేవాడు. బయట ప్రపంచానికి ఆయన ఒక గొప్ప చక్రవర్తి. కాని ఆ నాలుగు గోడల మధ్య మాత్రం పిల్లల కోసం పరితపించే ఒక మామూలు తండ్రి. సరిగ్గా వాళ్లు ఆశలు వదులుకుంటున్న సమయంలోనే ఆ అంతఃపురంలో ఒక అగింది ఒక శుభోదయం.